Women's World Cup twenty twenty five సీజన్లో టీమిండియాకు ఇప్పుడు పరిస్థితి చాలా క్రూషియల్గా మారింది.
Taste Daily. Taste the Daily.
Defending champion ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో మూడు వందల ముప్పై పరుగుల భారీ టార్గెట్ను కూడా డిఫెండ్ చేసుకోలేక టోర్నీలో రెండో ఓటమిని చవిచూసింది. ఈ ఓటమి తర్వాత కెప్టెన్ Harmanpreet Kaur మాట్లాడుతూ, చివరి ఓవర్లలో బ్యాటింగ్ వైఫల్యం వల్లే దెబ్బతిన్నామని ఒప్పుకుంది. ఏది ఏమైనా వరుస ఓటములతో ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో నాలుగో స్థానంలో ఉన్న టీమిండియా సెమీస్ చేరాలంటే ఇక నెక్స్ట్ ఆడబోయే మిగిలిన మూడు మ్యాచ్లోనూ గెలవాల్సిందే. మొదట అక్టోబర్ పంతొమ్మిదిన ఇంగ్లాండ్తో, తర్వాత అక్టోబర్ ఇరవై మూడున న్యూజిలాండ్తో, చివరిగా అక్టోబర్ ఇరవై ఆరున బంగ్లాదేశ్తో టీమిండియా తలపడనుంది. అయితే న్యూజిలాండ్ ఇంగ్లాండ్లపై చివరిగా ఆడినప్పుడు టీమిండియా అదరగొట్టింది. కానీ ఓవరాల్ రికార్డ్స్లో మాత్రం బంగ్లా మినహా ఈ రెండు టీమ్స్పై మన రికార్డ్స్ చాలా పేలవంగా ఉన్నాయి. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటంటే టోర్నీలో మిగిలిన జట్ల కంటే టీమిండియాకు మెరుగైన నెట్ రన్ రేట్ ఉండడం మంచి అడ్వాంటేజ్ అయింది. దీనివల్ల ఒకవేళ టీమిండియా మూడింటిలో రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచినా ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడి సెమీస్కి వెళ్లే అవకాశం ఉంది. ఏదేమైనా ఓ రకంగా భారత్ సెమీస్ చేరాలంటే నెక్స్ట్ ఆడబోయే మూడు మ్యాచ్లని ఫైనల్స్ ఆడినట్లే ఆడాలి అండ్ గెలవాలి కూడా. మరి చూడాలి ఏం జరుగుతుందో.
Taste Daily. Taste the Daily.